ఓం శాంతి. ఇరవై ఎనిమిది సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు యొక్క అవ్యక్త మురళి ఆధారంగా నిర్లక్ష్యం, సోమరితనం మరియు సాకులు చెప్పడం అనే నిద్ర నుండి మేల్కొనేందుకు యోగాభ్యాసం చేద్దాము. ఓం శాంతి. నేను బాప్దాదాకు అతి ప్రియమైన, చాలా కాలం తర్వాత కలిసిన పరమాత్మ ప్రేమకు పాత్రుడినైన బిడ్డను. నా బాబా నన్ను కలుసుకునేందుకు స్వయంగా వచ్చారు. నా జన్మ మరియు నా తండ్రి అయిన పరమాత్ముని జన్మ, ఇద్దరి జన్మ ఒకేసారి జరిగింది. విశ్వ కళ్యాణమనే మహాకార్యంలో నేను పరమాత్మతో పాటు సహచరునిగా ఉన్నాను. నేను బాబాతో పాటు కంబైన్డ్గా ఉన్నాను. నేను పరమాత్మతో పాటే ఉన్నాను, ఉంటాను మరియు వారితో పాటే తిరిగి వెళ్తాను. నేను జ్ఞానస్వరూపాన్ని మరియు ప్రేమ స్వరూపాన్ని. ఈ సంగమంలోని నా పాత్రకు స్మృతి చిహ్నంగానే భక్తిలో భక్తులు భావన మరియు శ్రద్ధతో జరుపుకుంటారు. నేను సంపూర్ణ పవిత్రాత్మను. పవిత్రత నా ఈ బ్రాహ్మణ జన్మ యొక్క ప్రాపర్టీ, పర్సనాలిటీ మరియు రాయల్టీ.
నేను అన్ని రకాల బలహీనతల యొక్క ద్వారాన్ని మూసివేశాను మరియు లీకేజ్ను ఆపివేశాను. నాకు బాప్దాదా నుండి పవిత్ర భవ మరియు యోగి భవ అనే వరదానం ప్రాప్తించింది. నేను ఈ ఒక్క జన్మ పవిత్రతా వ్రతాన్ని చేపట్టినందుకు భక్తులు ప్రతి సంవత్సరము వ్రతం చేపడతారు. బాప్దాదా బహుకాలం గురించి సూచన ఇస్తున్నారు. బహుకాలం జాగృత అవస్థలో ఉండాలి అని నాకు అనుభవం అవుతుంది. నిర్లక్ష్యం, సోమరితనం మరియు సాకులు చెప్పడం యొక్క సూక్ష్మ రూపంలోని నిద్ర నుండి, విశ్రాంతి అనే మాయా నిద్ర నుండి ఆత్మనైన నేను మేల్కొన్నాను. ఇప్పుడు నేను ఏ విషయంలోనూ కారణం చెప్పను. అలాగే ఇతరులను చూడను. అలాగే ఇతరులపై దోషం మోపను. నేను బాబాను మరియు శ్రీమతాన్ని మాత్రమే చూస్తాను. నేను క్రోధం నుండి మరియు సూక్ష్మ రూపంలో ఉన్న క్రోధం యొక్క పిల్లా పాపల నుండి కూడా ముక్తునిగా ఉన్నాను. నేను ఎటువంటి సాకులు చెప్పను. సంస్కారాలను ఎదుర్కోవాల్సి వచ్చినా, పరిస్థితులను ఎదుర్కోవాల్సి వచ్చినా నేనది ఒక పరీక్షగా భావిస్తాను.
అలా భావిస్తూ పరీక్షలలో ఫుల్ పాస్ అవుతాను. ఈ ఒక్క జన్మలో చదువుకునే చదువు దీనికి మొత్తం కల్పమంతా ప్రాప్తి లభిస్తుంది. అర్ధకల్పం రాజ్యభాగ్యం ఉంటుంది మరియు అర్ధకల్పం పూజ్యునిగా ఉంటాను. నేను పరమ భాగ్యశాలి ఆత్మను. నాలో పరమాత్ముని తోడు యొక్క ధైర్యం ఉంది. ఏది ఏమైనా సరే, పర్వతమంతటి పేపర్ వచ్చినా సరే, నా ధైర్యం ఎదురుగా పర్వతం కూడా దూది పింజలా అయిపోతుంది. నేను పరివర్తన అవ్వాల్సిందే, నేను చేయాల్సిందే, వంగాల్సిందే, మారాల్సిందే. నేను బహుకాలపు పురుషార్థిని. నేను ఒక్కడినే లేను. నా వెనుక నా రాజధాని, నా రాయల్ ఫ్యామిలీ, రాయల్ ప్రజలు, భక్తులు, పెద్ద లైన్ ఉంది. అందుకే నేను సాకులు చెప్పను. నేను బాబా ఉన్న వైపు ఉన్నాను, సత్యం ఉన్న వైపు ఉన్నాను. కావున నా విజయం నిశ్చితం. ఎవ్వరూ నన్ను కదల్చలేరు. నా విషయంలో అంతా మంచే జరిగింది, మంచే జరుగుతూ ఉంది మరియు మంచే జరగబోతుంది.
నేను బాబాతో పాటు కంబైన్డ్గా ఉన్నాను. ఓం శాంతి.